రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని వాజ్పేయి జయంతిని ఘనంగా నిర్వహించారు. స్థానిక వివేకానంద విగ్రహం వద్ద వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వాజ్పేయి కృషి వల్లనే బీజేపీ పార్టీ 2 స్థానాల నుంచి నేటి వరకు 300 స్థానాలకు ఎగబాకి బలమైన రాజకీయ పార్టీగా బీజేపీ ఎదిగిందని జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి మల్లారపు సంతోష్ రెడ్డి అన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలను అన్ని వర్గాల ప్రజలకు అందేలా వాజ్పేయి కృషి చేశారని, తన జీవితాన్ని దేశం కోసం అంకిత భావంతో సేవ చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వెంకటేశ్వర రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి మల్లారం సంతోష్ రెడ్డి, జిల్లా కార్యదర్శి మీసార్ సంజీవ్, మండల ప్రధాన కార్యదర్శి సౌర్ల క్రాంతి, పిఎస్ఎస్ డైరెక్టర్ ఎల్లగిరిధర్ రెడ్డి, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు వరి వెంకటేష్, సీనియర్ నాయకులు రమేష్ రెడ్డి, పప్పుల శ్రీకాంత్, ఓరుగంటి సత్యం, బుర్ర శ్రీను పాల్గొన్నారు.
ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతోత్సవాలను ఈరోజు ముస్తాబాద్ మండలంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. బీజేపీ అధికారంలోకి రావడానికి ఎంతో కృషి చేసిన నేతలలో, వ్యవస్థాపక సభ్యులలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒకరు. 2 సీట్ల నుంచి ఈరోజు 300 సీట్లకు ఎదిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందంటే ఆ ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారికే దక్కుతుంది. ఎందుకంటే కుటుంబాన్ని వదిలేసి పెళ్లి చేసుకోకుండా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డ అటల్ బిహారీ వాజ్పేయి గారి స్ఫూర్తితోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ తన యొక్క ఆశయాలను కొనసాగిస్తుంది. ఎందుకంటే అట్టడుగు వర్గాలకు ప్రభుత్వ పథకాలు చేరాలనేదే అటల్ బిహారీ వాజ్పేయి గారి ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈరోజు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి స్మరణతో అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఆ రోజు 2 సీట్లతో ప్రారంభమైన బీజేపీ ప్రస్థానం ఈరోజు 300కు పైగా సీట్లతో భారతదేశంలో ఒక దృఢమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.